హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya Vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే మండే వ్లాగ్ అండి. అర్లీ మార్నింగ్ యాజ్ యూజువల్ రోజు చేసుకున్నలాగే దీపారాధన చేసుకున్నానండి, రోజు చేసుకునే పూజ. ఇంకా టిఫిన్కి అయితే పొంగల్ చేస్తున్నానండి. పెసరపప్పు బియ్యం హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి ఉంచుకున్నాను. ఇంకా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఒట్టిమిరకాయ, కరివేపాకు, మిరియాలు వేసి ఫ్రై చేసుకొని నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు బియ్యాన్ని వేసి కాసేపు పోపులో ఫ్రై చేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇంకా కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి 3-4 విజిల్స్ ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికే 7:30 8 అలా అవుతుందండి. ఏం చేయాలా అని ఆలోచించి 8 అవుతుంది. ఇంకా అందుకని టిఫిన్ రెడీ చేసేస్తే పిల్లలు రెడీ అయ్యి టిఫిన్ చేసి స్కూల్కి వెళ్తారు కదా. చెప్తున్నాను ఇక్కడ 3-4 విజిల్స్ వేయించేసామనుకోండి పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా రెడీ అయిపోయారు స్కూల్కి. లక్కీగాడు కాస్త లేట్గా వెళ్తాడు. ఆయన తినేదలికే 10-20 మినిట్స్ అవుతుంది. పిల్లలైతే పెట్టిచ్చేస్తే వాళ్ళే తినేస్తారు. ఇదిగోండి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. కాస్త గట్టిగా వచ్చిందండి. ఇంకా వేడి నీళ్ళు కాస్త కాంచి పోస్తే లిక్విడ్ రూపంలోకి వచ్చేస్తుంది. కాస్త అన్ని యాడ్ చేశాను. క్లిప్పింగ్ అయితే లేదండి, ఎక్కడో మిస్ అయింది. అంటే పొంగల్ అయితే రెడీ. ఇది ఇందులో కాంబినేషన్గా పల్లీ చట్నీ చేసుకోవచ్చండి. పల్లీ చట్నీనే బాగుంటుంది. కొన్ని చోట్లయితే సాంబార్ కూడా ఇష్టంగా చేసుకుంటారు. మేమైతే పల్లీ చట్నీ చేసి ఇచ్చేసానండి. ఇంకా పాపకు పెట్టి ఇచ్చేసాను. వాళ్ళందరూ తిని ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ తప్పదు కదా ఆడవాళ్ళకి, సీమంకాయ కర్రీ అయితే చేస్తున్నాను ఇక్కడ. మా సైడ్ అయితే వీటిని సీమంకాయలని అంటారండి. ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఏమంటారో ఏంటంటే తెలీదు. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. వీటితో ఏ కూర చేసినా కూడా ఫ్రై పెట్టుకోవచ్చు, ఇలా కర్రీ చేసుకోవచ్చు. పప్పు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి సీమంకాయ పప్పు. ఇలా పైన పీల్ చేసేసుకొని తోలంతా లోపల పచ్చి మామిడికాయ ఉన్నట్టుగా జీడు ఉంటుందండి, దాన్ని నీట్గా రిమూవ్ చేసుకోవాలి, కూరలోకి రాకోకుండా. ఈ విధంగా అన్నీ కట్ చేసి ఉంచుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ కూర, ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీలోకి, అన్నంలో కంటే చపాతీలోకి చాలా బాగుంటుందండి. మా సైడ్ అయితే ఎక్కువగా చేసుకుంటారు. దీంతో పప్పు కూడా చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుందండి సీమంకాయ పప్పు. ఇవ్వండి, ఈ విధంగా పచ్చి మామిడికాయ ఉన్నట్టుగా జీడు ఉంటుంది, నీట్గా తీసేసుకొని రిమూవ్ చేసుకొని చేసుకోవాలి. ఇంకా టమోటాలు కూడా ఒక 3 టమోటాలు తీసుకున్నాను. అన్నీ రెడీగా కట్ చేసి ఉంచుకున్నాం అనుకోండి, కూర టకటక అయిపోతుంది. ఓవైపు మసాలా వేసుకోవచ్చు, ఓవైపు కూరని మగ్గించుకోవచ్చు. ఈ విధంగా తొందరగా పని అయిపోతుంది అనమాట, ఎక్కువ లేట్ కాకుండా. ఆల్రెడీ నా కత్తిపీటతోనే నీట్గా వస్తుందండి, అందుకని నేను కత్తిపీట పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. చాకుతో కంటే నాకు దీంతోనే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది పని. కొబ్బరి, తర్వాత ఆనియను, అల్లం, తెల్లవాయి, కొత్తిమీర వేసి ఆడిచ్చానండి. సింపుల్ టేస్టీ మసాలా. అంటే ఎక్కువ లిక్విడ్గా కాకుండా ఎక్కువ థిక్గా కాకుండా మీడియంగా చేసుకుంటే బాగుంటుంది, చపాతీలోకి అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి మసాలా అయితే రెడీ చేసి ఉంచుకున్నాను. ఇంకా కుక్కర్ పెట్టుకొని, ఇదిగోండి కుక్కర్ పెట్టుకొని ఒక విజిల్ చాలండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది ఈ కూరగాయ. ఇంకా ఆయిల్ కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయ, కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత మనం రెడీ కోసి పెట్టుకున్న కాయగూరలను వేసేసుకుందాము. సీమంకాయని వాష్ చేసి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. సీమంకాయ అని అంటామండి మా సైడ్ అయితే. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి కదండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కావర్రీ కావాల్సిన ఉప్పు పసుపు వేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నామనుకోండి, ఉప్పు అంతా కరిగి బాగా కూరకు బాగా పడుతుంది అనమాట. పోపులో 2 మినిట్స్ వేయించామనుకోండి టేస్ట్ వస్తుంది. దాని తర్వాత టమోటా కొద్దిసేపు 2 మినిట్స్ అన్నాం కదా, ఇంకా లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా వేయించుకున్న తర్వాత టమోటా మనం కట్ చేసి ఉంచుకున్న టమోటా ఒక 2 తీసుకున్నానండి, మీడియం సైజ్ టమోటాలు. అంటే కాయలు 3 తీసుకున్నాను కాబట్టి ఆ 2 టమోటాస్ అయితే తీసుకున్నాను. టమోటా వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ వస్తుందండి. టమోటా కావాల్సిన కారం, ఇది red chilli, Kashmiri red chilli powder కనుక కారం తక్కువ ఉంటుంది, కలర్ ఎక్కువ ఉంటుందని కాస్త ఎక్కువ వేసానండి. ఇంత కారం వేసింది అనుకోవద్దండి. అలా ఒక 2 మినిట్స్ అంతా కలుపుకోవాలి కారం పట్టేటట్టుగా ముక్కలకి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, ఇప్పుడు అది యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకొని మన కర్రీకి సరిపడా నీళ్ళు కూడా పోసుకోవాలి. లిక్విడ్ని బట్టి థిక్ కావాలా పల్చగా కావాలా దాన్ని బట్టి పోసుకొని లిడ్ పెట్టేసుకున్న తర్వాత ఒక్క విజిల్ చాలండి. ఆల్రెడీ మగ్గింది కాబట్టి ఇంకా ఎక్కువ అవసరం లేదు, ఒక విజిల్కే ఉడికిపోతుందండి, బాగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇదండి విజిల్ అయితే వచ్చేసింది. ఇంకో వైపు అయితే రైస్ పెట్టేశానండి. అంతేకాదు ఆడవాళ్ళు రెండు వైపులా అన్ని పనులు చేసుకోవాలి కదా. అదే ఎక్కడున్నా ఏమున్నా వండడం, తినడం, కడగడం అయితే తప్పదు కదండి. ఇదిగోండి చపాతీ పిండి కూడా కలిపేస్తున్నాను. అందులోకి చపాతీ అయితేనే చాలా బాగుంటుందండి, రైస్లో కన్నా చపాతీలోకే చాలా బాగుంటుంది. మా పాప చపాతీ అయితేనే తింటుందండి, ఎక్కువ ఇష్టపడుతుంది. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, టేస్టీ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా తింటారండి. ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్నామండి. మాకు ఇలా ఉంటేనే ఇష్టపడతారు మా ఇంట్లో. లిక్విడ్గా ఇలాగే ఉండాలి, ఎక్కువ మసాలా ఎక్కువ లేకుండా గట్టిగా లేకోకుండా ఈ విధంగా ఉంటేనే ఇష్టపడతారు. ఓవైపు అయితే అన్నం ఉడుకుతుంది, అదే రైస్ ఉడుకుతుంది. ఇంకా అన్నం అయిపోతే చపాతీలు తిక్కి పెట్టాలి కదా. ఆమె వచ్చేదానికే 12:40కి వస్తుంది. 12:45కి పక్కనే స్కూల్ అండి, దగ్గరే మాకు. కాబట్టి ఆమె వచ్చేదానికి రెండు తిక్కేసి ఉంచామనుకోండి, ఆమె పాటికి ఆమె తినేసి వెళ్ళిపోతుంది. ఇదండి రైస్ అయితే అయిపోయింది. గంజి వార్చేసాను. మేమైతే గంజి వారుస్తామండి, సరేసురు అయితే పెట్టాము, మాకు అట్లా అలవాటు లేదు. ఇదండి చపాతీలకైతే రెడీ చేసుకుంటున్నాను. మా పాప చపాతీ అయితేనే ఇష్టంగా తింటుందండి ఆ కర్రీలోకి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయితే చాలా అవసరం. ఒకటైతే ఆయిల్ లేకుండా కాల్చాను, ఇంకోటి అయితే ఆయిల్ వేసానండి. అలా ఆల్టర్నేట్గా పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేస్తే మంచిదే కదండి. ఆయిల్ లేని చపాతీ అలా ఒక్కొక్కటిగా రోజు ఒకేసారి కాకుండా అలా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసామనుకోండి, వాళ్ళు అలా అలా అలవాటు చేసుకుంటారు. పిండికి మధ్యలో కాస్త ఆయిల్ రాసి మడత పెట్టి ఇలా తిక్కామనుకోండి, చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా వస్తుందండి చపాతీ. చూపిస్తాను మీకు ఏ విధంగా వచ్చిందని చెప్పేసి. రెండు తిక్కేసి కర్రీ అయితే వేసి ఉంచాను. ఇంకా టైం ఏంది, ఇంకా 5 మినిట్స్ ఉంది, పాప వస్తుంది. అందులో కూర చల్లారుతుంది కదా, మళ్ళీ తినడానికి వీలుగా ఉంటుందని ముందే వేస్తున్నాను 5 మినిట్స్ ముందే. ఇదండి చపాతీ ఇట్లా పొరలు పొరలుగా సాఫ్ట్గా వస్తుందండి. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. నేను అక్కడ ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి తినలేదండి, అలా చూపించాను మీకు అంతే. ఇంకా 3 o'clock అందరూ లంచ్ కంప్లీట్ అయిన తర్వాత అంట్లన్నీ తోమేసుకొని బట్టలు కూడా ఉతికేసుకున్నానండి. అంతే కదా, ఇంటి పనులు, వంట పనులు, ఆడవాళ్ళ రెండు చేతులా ఉంటాయి పనులు. ఎప్పుడు వేళ్ళు ఎన్ని ఉంటే పనులు కూడా అలాగే ఉంటాయి. అప్పుడే 4:30 అవగానే ఇళ్ళన్నీ ఊడ్చేసుకొని యాజ్ యూజువల్ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ దీపారాధన చేసుకున్నాను. మండే కనుక గుడికి వెళ్తున్నానండి. ఫాస్టింగ్ ఉంటాం కనుక ఈవినింగ్ టెంకాయ కొట్టేసుకుంటే 7, 7, 8 కల్లా ఉపవాసం విరమించవచ్చు. నేనైతే ఇడ్లీ తీసుకుంటానండి, రైస్ అయితే తీసుకోను.
ఉపవాసం వదిలేసినా కూడా నేను లైట్గా టిఫినే తీసుకుంటానండి. ఇదండి శివాలయంకి అయితే వచ్చేసాను. మాకు మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ అయినా మార్కండేయ స్వామి గుడి అంటారు. లాస్ట్ ఇయర్ మీకు చూపించాను కదా, నేను కూడా వీడియో తీస్తూ కళ్ళు మూసుకుని మొక్కున్నప్పుడు స్వామి పువ్వులు అయితే ఇచ్చాడండి. మీకు కూడా షేర్ చేశాను ఆ వీడియో. ఎంత ఆనందం అండి స్వామి అలా పువ్వులు ఇస్తే. ఇదిగోండి టెంకాయ అయితే కుట్టించేసుకొని కూర్చున్నాను కాసేపు అలా ఓం నమ శివాయ అంటూ. ఇంకా నైట్ డిన్నర్ అయిపోగానే యాజ్ యూజువల్ పొద్దున్నుంచి ఎంత పని చేసింటాం కదా, ఇది క్లీన్ చేసుకున్నప్పుడు పొద్దున్నకి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Take care. Bye.